सिटी न्यूज की स्वागत hey, కొండేళ్లుగా పడుతున్నటువంటి బీసీలు పడుతున్నటువంటి బాధలు మీకు తెలియంది కావు అనేక సంవత్సరాలుగా పెద్ద నాయకులు క్రిష్టన లాంటి నాయకులు బీసీ ఉద్యమాలు చేసినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు నిమ్మకు నిరత్తులను వ్యవహరించినవి బీసీల పట్ల కాబట్టి బీసీల అభివృద్ధి కోసం ఏర్పడినటువంటి తెలంగాణ బీసీ ప్రజా సంఘం సంవత్సరం పూర్తి చేసుకున్న క్రమంలో ఈ ఏడాదిలో మొన్న తాజాగా ఆగస్టు ఏడున మీ అందరికీ తెలుసు వందలాది మందితోని ఢిల్లీ వేదికగా బీసీ సమస్యలపై మొన్ననే ఢిల్లీకి పోయి ఉద్యమం చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వానికి కూడా దేశవ్యాప్తంగా కులగణ చేయాలని చెప్పి నివేదిక ఇవ్వడం జరిగింది వాళ్ళకి రిపేషన్ పంపడం జరిగింది తక్షణమే దేశంలో బీసీ లెక్కలు తేల్చి ఎవరి కథ ఎందు ఎవరి లెక్కలు తేల్చాల్సిన అవసరం ఉన్నది ఇలా అదేవిధంగా ఎన్నికల ముందు తెలంగాణ బీసీ పదా సంఘం కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మాత్రం తెలియజేసినాం వరంగల్ వేదిక మీద ఆనాడు రాహుల్ గాంధీ గారు వరంగల్లో పార్టీ అధికారంలోకి రాగానే బీసీ కులన చేస్తా అనే ఒక స్పష్టమైనటువంటి వైఖరి ఆయన నేను చెప్పింది కాబట్టినే ఆనాడు బీసీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉండి ఆ గెలుపు దిశగా ప్రయత్నం చేసినాం మాకు కూడా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీద ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నది కానీ వెంటనే ఫార్టీ టూ రిజర్వేషన్ అమలు చేసి కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేసి వెంటనే తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల ముందు బీసీ కులగణన చేసి మరి బీసీల వైపు ప్రభుత్వం ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం చేస్తారని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం